హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో మంచి Andhra special spicy chicken curry అయితే చూద్దామండి. 1 కిలో వరకు చికెన్ తీసుకొని ఈ విధంగా మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా వాటర్ లేకుండా తీసుకోవాలండి. ముందుగా చికెన్ ఒక బౌల్లో తీసుకొని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే సరిపోద్దండి. ఇప్పుడు చెక్క, లవంగాలు, ఇలాచి కొద్దిగా అలా క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకుందాము, ముక్క సాఫ్ట్గా ఉండడానికండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దీన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసి పక్కనుంచుకుందాము. ముక్కలకి బాగా ఉప్పు, పసుపు, కారం అంతా పట్టేలాగా ముక్కలకి బాగా ఈ విధంగా పట్టించుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మ్యాగ్నేట్ చేసి పక్కనుంచుకుందాము. ఇలా చేసినందువల్ల ముక్కలకి బాగా కారం అయితే బాగుంటుందండి. ఇప్పుడు 3 ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కనుంచుకుందాము. ఒక కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక మసాలా గ్రేవీ కదండి, మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, 2 టేబుల్ స్పూన్లు గసగసాలు, చెక్క, లవంగ, ఇలాచి చూపించినవన్నీ మసాలాలు వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కదండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఆల్రెడీ ఇందాక మ్యాగ్నేట్ చేసిన దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఉన్నాము. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా రోస్ట్ అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితే మంచిగా కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, కొంచెం అంత కారం వేసుకుందాము, మసాలా గ్రేవీ కమ్మగా ఉండేదానికండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని బాగా మగ్గనిద్దాము. ఎప్పుడైనా సరే చికెన్ ఈ విధంగా ఆయిల్లో మగ్గితేనే టేస్ట్ వస్తుందండి కర్రీ. ఈ విధంగా మసాలా అంతా బాగా కలిసిపోయి ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గనిద్దాము. చూడండి, చికెన్ బాగా ఈ విధంగా వాటర్ అంతా వదిలేసి బాగా మగ్గినట్టండి చికెన్. చూడండి, ఇప్పుడు మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ మసాలా అంతా వేసేసుకుందాము. ఈ విధంగా మసాలా కూడా బాగా రోస్ట్ అయ్యేలాగా మంచిగా చికెన్ అంతా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము.
చూడండి, మనకి గ్రేవీకి ఎంతైతే కావాలో చూసుకొని అంత వాటర్ వేసుకొని ముక్కలు మునిగేంత వరకు ఈ విధంగా ఇప్పుడు కొంచెం సేపు అలా మగ్గనిద్దామండి. చూడండి, మన కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది. Chicken curry, Andhra special chicken curry అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు సరిపడినంత ఉప్పు చూసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పులావ్లోకి కానీ బిర్యానీలోకి కానీ దేనిలోకైనా సూపర్గా యమ్మీగా ఉండే చికెన్ కర్రీ అండి. ఆంధ్ర స్పెషల్, అందులో నెల్లూరు స్పెషల్ అండి. నెల్లూరు స్పెషల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో టేస్టీ యమ్మీ రుచికరమైన చికెన్ కర్రీ అండి. ఇలా రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా సరే సూపర్ టేస్టీతో సూపర్ స్పైసీతో ఉండే చికెన్ కర్రీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.